కృష్ణుడితో సమానమైన సారథి ఆ రోజుల్లో శల్యుడు ఒక్కడే. కాబట్టి కృష్ణుడు అర్జునుడికి సారథ్యం చేస్తున్నాడు. అర్జునుణ్ణి పడగొట్టాలని నిరంతర ప్రయత్నం చేసేవాడు కర్ణుడు. కర్ణుడికి ఉత్తమమైన సారథి కావాలి కనుక దుర్యోధనుడు మిమ్మల్నే సారథిగా నియమిస్తాడు. మీరు కర్ణుడికి సారథ్యం చెయ్యవలసి వస్తే తప్పకుండా చెయ్యండి, కానీ అదే పనిగా విమర్శించండి, ఎత్తిపొడుపు మాటలు మాట్లాడండి, అతని యొక్క శౌర్య ధైర్యములు నీరు కారిపోయేటట్టుగా మాట్లాడండి. దాని చేత కర్ణుడు జావగారిపోతాడు, మనసు చెదిరిపోతుంది, ఆయనకి లక్ష్యశుద్ధి లోపిస్తుంది. అది అదునుగా చూసి అర్జునుడు కర్ణుణ్ణి మట్టు పెడతాడు. కాబట్టి మీరు మాకు ఆ ఉపకారం చేసి పెట్టండి అన్నాడు. వెంటనే శల్యుడు అన్నాడు, కర్ణుని సారథినైనను నిర్ణయమున ఏను పార్థునింకాచదా, ఆ దుర్నయ విచారు నిమ్మి కర్ణ కఠోరంబులాడి కలతున్ బోరన్. నేను చేసేది కర్ణుడికి సారథ్యం చేస్తా, కానీ అర్జునుడు గెలవడానికి మార్గం సుగమం చేస్తా. కర్ణ కఠోరమైన మాటలన్నీ కర్ణుని యొక్క హృదయము తూట్లు పడిపోయేలా మాట్లాడతా. దాని చేత కర్ణుడికి స్థిరచిత్తం లేకుండా చేసేస్తా. అందుకే శల్య సారథ్యం అని పేరు వచ్చింది. ఎవరికి సారథ్యం చేశాడో ఆయన మరణించడానికి ఈయన కారణమయ్యాడు. మనసు ఒకచోట, సేవ ఒకచోట. పొగిడితే లొంగిపోయేటటువంటి లక్షణం ఎంత ప్రమాదకరమో మహాభారతంలో శల్యుడి యొక్క జీవితం మనకి నిరూపణం చేస్తుంది. కాబట్టి ఓ ధర్మరాజా, నువ్వు అడిగిన ఉపకారం చేస్తాను. దర్పమును తేజమును మాయ దలరబలికి చిక్కువరచిన ఏయంగ చేతులాడకునికి రాధాతనూజు నర్జనుడు తీవ్ర బహుళ బాణ పరంపర పాలుపరుచు. నేను ఏ మాటలు అనకూడదో, ఏ మాటలు మాట్లాడకూడదో అవే మాట్లాడతాను. ఆ మాటలు మాట్లాడుతుంటే, నేను అలా సారథ్యం చేస్తుంటే అవన్నీ వింటున్నటువంటి కర్ణుడి యొక్క గర్వము, పరాక్రమము అన్నీ పక్కకి తొలగిపోయి మనసంతా కలత చెందుతుంది. అలా మనసు కలత చెంది ఉన్ననాడు అతను యుద్ధం మీద దృష్టిని నిలబెట్టలేడు. అలా యుద్ధం మీద దృష్టిని నిలబెట్టడంలో బలహీనత పొందినటువంటి కర్ణుడి మీద బాణ పరంపర కురిపించి అర్జునుడు యుద్ధంలో విజయాన్ని సాధిస్తాడు. అందుకని నేను అటు దుర్యోధన పక్షంలో యుద్ధం చేసినట్టు చేస్తా, కానీ విజయం మాత్రం మీకే కట్టబెడతా. కాబట్టి మీరు ఏమీ బెంగ పెట్టుకోక్కర్లేదు అని ఇంకేమైనా కోరుకోమన్నాడు ధర్మరాజు గారు. ఇంకేమీ కోరుకోవలసిన అవసరం లేదు, కానీ ఏది మీరు ఇందాక ఒక మాట అన్నారే, కష్టాలు పడ్డా కూడా ఇంద్రుడు గొప్పవాడయ్యాడని, ఏదా నహుషోపాఖ్యానం మాకు చెప్పండి అన్నాడు.
ఎవరినైనా ఏమైనా చెప్పమన్నాం అనుకోండి, నా అంతవాణ్ణి నేను చెప్తున్నాను వాళ్ళు వింటున్నారని అదో గర్వానికి కారణం అవుతుంటుంది నా బోటిగడికి. అందుకని ఆ శల్యుడు ఎప్పుడైతే నహుషోపాఖ్యానం చెప్పమని ధర్మరాజు గారు అడిగాడో పొంగిపోయి నన్నింత ఆదరిస్తున్నాడు ధర్మరాజు మొదలైన వాళ్ళందరూ కింద కూర్చుని వింటున్నారని చెప్పి ఆ ధర్మరాజు గారికి నహుషోపాఖ్యానాన్నంతటినీ కూడా వివరించి చిట్ట చివర అదిగో ఆ నహుషుడు ఎలా పతనమైపోయాడో ఆ దుర్యోధనుడు అలాగే పతనమైపోతాడు, నువ్వు బెంగ పెట్టుకోకని ఊరడించి అక్కడి నుంచి బయలుదేరి హస్తినాపురానికి వెళ్ళాడు. హస్తినాపురానికి వెళ్ళిన తర్వాత మొదటి రోజు యుద్ధం అయిపోగానే ఇది తెలియని కర్ణుడు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి నాకు కృష్ణుడితో తుల్యమైన సారథి కావాలని అడిగాడు. ఆయన ప్రారబ్ధం అలా వచ్చింది పాపం. వెంటనే దుర్యోధనుడు అటువంటి సారథిని నేను సిద్ధం చేసి ఉంచాను, బెంగ పెట్టుకోకని ఎప్పుడు పొగుడుతూ మాట్లాడాలి తప్ప సారథ్యం చేయమంటే గబుక్కుని చీకాకు పడతాడు, కోపం వస్తుంది శల్యుడికి. అందుకని పరమ మర్యాదతో శల్యుణ్ణి పిలిచి ఒక మాట అన్నాడు. సత్యదీక్ష, శత్రువులకు కష్టాలు కలిగించడం, గొప్పతనం నీకు సహజంగా ఉండేటటువంటి లక్షణాలు శల్యుడా. నేనంటే నీకు చాలా ఇష్టం, చాలా ప్రేమ, అందుకని నా కోసం కదా నువ్వు యుద్ధం చెయ్యడానికి ఇటుపక్షంలోకి వచ్చి చేరిపోయావు. నాకు నువ్వు ఉపకారం చెయ్యాలి అంటే కర్ణుడికి సారథ్యం చేసి ఎలాగైనా సరే ఈ యుద్ధంలో నేను విజయం పొందడానికి అవకాశాన్ని కల్పించు అని ప్రార్థన చేశాడు. చేస్తూ శల్యుడితో అన్నాడు, గురుడును భీష్ముడుంజనిన కొంచెపు మూకలతోడ నేను సంగర విజయంబు గోరి భుజగర్వమునం సడిసన్న పాండు భూవర సుతవర్గమున్ దొడరువాడన కామది నిశ్చయించుటెవ్వరిగొని ఇంత నీ వెరుగవా నిను కర్ణుని కాదే నమ్మితిన్. శల్యుడా, నీకు తెలీదా, భీష్ముడు చనిపోయాడు, ద్రోణుడు చనిపోయాడు, ఎంతో సైన్యం పోయింది. అయినా ఇంకా నేను యుద్ధం చేయడానికి సిద్ధపడుతున్నానంటే కేవలముగా ఇద్దరి మీద నమ్మకం పెట్టుకున్నాను. నిజానికి పెట్టుకున్నది కర్ణుడి మీదే. అలా అనకపోతే శల్యుడు మాట వినడం. అందుకని నిన్ను చూసుకుని కర్ణుణ్ణి చూసుకుని కదా యుద్ధానికి ఎడుతున్నాను. ఇటువంటప్పుడు నువ్వు నాకు చేయవలసినటువంటి ఉపకారం చెయ్యకపోతే ఎలాగా? కాబట్టి ఎలాగైనా నువ్వు నా మాట ఆదరించి కర్ణుడికి సారథ్యం చెయ్యి అన్నాడు. అలా అనగానే అనినవిని కెంపు సొంపున గనుగవ యుగ్రముగా బొమలు గదియగా ఫాలమ్మున చెమట వడమ నీ సుతు గనుగొని ఇట్లని అతడు కటములదరగన్. ఎప్పుడైతే దుర్యోధనుడు ఈ మాట అన్నాడో కనుబొమలు పైకెత్తాడు, చిక్కిళ్ళు అదిరిపోయి కళ్ళెర్రపడ్డాయి, నుదుటికి చెమట పట్టేసింది.
నేను రాజుని, విలాస విద్యగా నేర్చుకున్నాను సారథ్యం. వెళ్ళి వెళ్ళి చిట్ట చివరికి నేను కర్ణుడికి సారథ్యం చేయనా? నాకేం అవసరం? నువ్వు రాజ్యం ఇస్తే రాజైనవాడు కర్ణుడు, నేనెందుకు కర్ణుడికి సారథ్యం చెయ్యాలి? నేను చెయ్యను. అసలు నాకున్నటువంటి బాహుశక్తి ఎటువంటిదో నీకు తెలీదా? ఇటువంటి పని నాకు అప్పచెప్పడం కన్నా ఒక పని చెయ్యి, నీకు ఉన్నటువంటి శత్రుబలం మొత్తాన్ని చంపి రమ్మను, చంపేస్తా. లేదా ఒక ప్రబలమైన శత్రువుని ఎంచుకో పాండవ పక్షంలో, మామయ్య ఆ శత్రువును పడగొట్టని చెప్పు, వాణ్ణి పడగొట్టి వచ్చి నీ కోరిక తీర్చి వెళ్ళిపోతా. ఎంత గొప్పగా మాట్లాడాడో చూడండి. కాబట్టి నువ్వు ఎవరినైనా అడుగు, ఈ రెండిట్లో నీ ఇష్టం. మొత్తం పాండవ పక్షాన్ని చంపేయమంటావా, లేకపోతే నీకు ప్రబల వీరుడు ఎవరైనా విరోధి ఉంటే చెప్పు, వాడిని ఒక్కడిని చంపమంటావా? చేసేసి వచ్చేసి నీకు ఆ శుభవార్త చెప్పి మా ఊరు వెళ్ళిపోతాను తప్ప ఈ సారథ్యాలు అవి నన్ను చేయమని అడక్కు, కర్ణుడికి నేను సారథ్యం చేయను అని. నరవర చూడవే తెలియనాదగు బాహుల్ మద్బలంబు నీ వరయక పల్కితే ఒకనికక్కటా సారథినై రథిత్వ నిస్ఫురణముదక్కనోపుదునే సూతతనూజుడు షోడశాంశముందరయుడు నాకు వాసవసుతున్ మురమర్దను జీరికింకొనన్. అసలు నా బాహువుల వంక చూశావా దుర్యోధన? అసలు నా బాహుబలం ఏమిటో గమనించావా? నా శౌర్య పరాక్రమములు ఏమిటో చూశావా? కర్ణుడు నా పరాక్రమంతో పోలిస్తే నా పరాక్రమంలో 16వ వంతుకి సరిపోడు. అటువంటి వాడికి నేను సారథ, నేను ఎందుకు చేస్తాను సారథ్యం? నేను చేయను. నువ్వు చెప్పినా నేను ఒప్పుకోను, నేను వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోతున్నాడు. దుర్యోధనుడికి తెలుసు ఏం చేస్తే వెనక్కి వస్తాడో. గబగబా వెళ్ళి, నిన్ను సారథ్యం చేయమంటున్నానని తక్కువ పని అప్పచెప్పాననుకుంటున్నావా మామ? కాదు, ఈ భూమండలం మీద కృష్ణుడి కన్నా గొప్ప సారథి ఎవరైనా లోకంలో ఉంటే నువ్వు ఒక్కడివి. ఆయనతో సమానమైన సారథి ఇక భూమి మీద లేడు, అందున మన పక్షంలో అసలు లేడు. కృష్ణుడు ఎంత గొప్పగా అర్జునుణ్ణి కాపాడగలడో, ఎంత గొప్పగా సారథ్యం చేయగలడో, అంత గొప్పగా సారథ్యము చేయగలిగిన వాడివి నువ్వు ఒక్కడివే. అందుకు నిన్ను అడిగా కర్ణుడికి సారథ్యం చేయమని అన్నాడు. పొగిడాడు కదా మళ్ళీని. మళ్ళీ గబగబా వెనక్కి వచ్చాడు వెళ్ళిపోతున్నవాడు. వచ్చి నన్ను కృష్ణు కంటే అధికుండని ఇమ్మను జేంద్రకోటి ఆకర్ణింపంకొనియాడితివి విమల యశోఘనుడగు కర్ణునకు రథము గడపెదనధిపా. అంతలో మారిపోయింది మాట. విమల యశోధనుట్ట కర్ణుడు. అప్పటిదాకా ఏమన్నాడు? నా పరాక్రమంలో 16వ వంతుకు సరిపోదన్నాడు. అబ్బబ్బా, కర్ణుడు ఎంత గొప్ప కీర్తి కలవాడయా, ఎంత పరాక్రమం ఉన్నవాడయా, ఎంత మాట అన్నావు? ఇంతమంది రాజులు చూస్తుండగా కృష్ణుడితో సమానమైన సారథ్య ప్రతిభ కలిగిన వాణ్ణి నేనే అన్నావు. కాబట్టి నీ మాట అంగీకరిస్తా, కర్ణుడికి సారథ్యం చేస్తా అని మళ్ళీ ధర్మరాజు గారు గుర్తొచ్చాడు.
మరి ధర్మరాజుకు మాట ఇచ్చాడు, ఇక్కడ సారథ్యం చేస్తాను కానీ కర్ణుడికి మనసు నిలబడకుండా చేస్తానన్నాడు. అందుకని ముందే దుర్యోధనుడి దగ్గర సావకాశం కల్పించుకున్నాడు. జనవల్లభ ఒక సమయము విను, ఈతనితోడ నేను విచ్చలవిడి తోచిన మాటలెల్లా ఆడుదు, నన్ను ఎగ్గులు వట్టకుండినన్ పొందొనరు. నేను తప్పకుండా సారథ్యం చేస్తా కర్ణుడికి, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నేను ఈ సారథ్యం చేసేటప్పుడు నా ఇష్టం వచ్చిన మాటలన్నీ మాట్లాడుతూ ఉంటాను. నేను ఇలా మాటలు మాట్లాడుతున్నానని అందులో తప్పులట్టుకుని నువ్వు ఇలా మాట్లాడచ్చా అలా మాట్లాడచ్చా అని నన్ను అనకూడదు. నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడడానికి నాకు అవకాశం ఇస్తే తప్పకుండా సారథ్యం చేస్తాను. ఇంత ప్రేమతో ఒప్పుకున్నవాడు ఇంకోలా మాట్లాడతాడని ఎందుకు అనుకుంటాడండి దుర్యోధనుడు? అంటే ఎవడు చేసిన మోసం వాడికి చేటు తెచ్చింది.